Young rebel star Prabhas Salaar మూవీతో ప్రభంజనం సృష్టించాడు. దేశం యావత్తూ ఇంకా salaar మేనియా నుంచి తేరుకోలేదు. డిసెంబర్ ఇరవై రెండున ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా భారీ విజయాన్ని అందుకుంది. prabhas కటౌట్ కు తగ్గ సినిమా పడితే ఏ రేంజ్ లో బ్లాస్ట్ అవుతుందో prashanth neel నిరూపించాడు. prabhas మాస్ కటౌట్ కి ఏ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్ల వర్షం కురిపిస్తుంది. తొలి రోజు ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా టోటల్ గా నూట డెబ్బై ఎనిమిది పాయింట్ ఏడు కోట్లు వసూలు చేసి రికార్డు సృష్టించింది. Salaar cease fire world wide దాదాపు ఎనిమిది వందల కోట్ల గ్రాస్ కొల్లగొట్టి డార్లింగ్ కి సాలిడ్ కంబ్యాక్ ఇచ్చింది. ఈ మూవీ మొత్తం prabhas కటౌట్ మీదనే నడిచింది. అయితే ఇప్పుడు salaar ఓటీటీలోకి వచ్చేయడంతో prabhas కు ఎంతసేపు డైలాగ్స్ ఉన్న విషయంపై ఓ క్లారిటీ వచ్చేసింది. ఈ న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. prabhas డైనోసార్ పర్ఫార్మెన్స్ తో బాక్స్ ఆఫీస్ రికార్డులను కొల్లగొట్టిన ఈ మూవీ ఇప్పుడు ఓటీటీలోనూ పంజా విసురుతోంది. నెట్ఫ్లిక్స్ లో salaar సినిమా స్ట్రీమ్ అవుతోంది. దీంతో థియేటర్స్ లో మిస్ అయిన వాళ్ళు, ఆల్రెడీ చూసిన వాళ్ళు సైతం salaar పై దండయాత్ర చేసేస్తున్నారు. కాటేరమ్మ కొడుకు వచ్చాడు అంటూ సోషల్ మీడియాలో prabhas ఫ్యాన్స్ వీడియోస్ తో హల్చల్ చేస్తున్నారు. కాగా ఈ మూవీలో prabhas కు డైలాగ్స్ తక్కువ ఉన్నాయన్న టాక్ వినిపించింది. salaar సినిమాని థియేటర్స్ లో చూసినప్పటి నుంచి prabhas అభిమానుల్లో, మూవీ లవర్స్ లో ఉన్న ఏకైక డౌట్ అసలు prabhas సినిమాలో ఎంతసేపు మాట్లాడాడు అని. ఇప్పుడు salaar ఓటీటీలోకి వచ్చేసింది కాబట్టి prabhas డైలాగ్స్ విషయంలో ఒక క్లారిటీ వచ్చింది. salaar సినిమాలో prabhas మొత్తం కలిపి మూడు నిమిషాలు మాత్రమే డైలాగ్స్ చెప్పాడు. రెండు గంటల యాభై ఐదు నిమిషాల నిడివి ఉన్న సినిమాలో డార్లింగ్ కేవలం మూడు నిమిషాలు మాత్రమే మాట్లాడాడు. యావరేజ్ గా ప్రతి రెండున్నర నిమిషాలకి prabhas ఒక డైలాగ్ చెప్పాడన్నమాట. దీంతో ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. కేవలం మూడు నిమిషాల డైలాగ్స్ తో డార్లింగ్ రికార్డులు బద్దలు కొడుతున్నాడని, ఇది కేవలం ఒక్క prabhas కే సాధ్యమంటూ డై హార్ట్ ఫ్యాన్స్ రచ్చరచ్చ చేస్తున్నారు.